మేము చూసిన భగత్ సింగ్ సార్ మీరు, మేము చూసిన సుభాష్ చంద్రబోస్ సార్ మీరు. మేము నమ్మి మీ వెనక వస్తున్నాం సార్. మీకోసం ఇంత దూరం వచ్చాం. ఇంట్లో తల్లిదండ్రులు చెప్పొచ్చాం సార్, మేము అవ్వాల్సిన ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు నెక్స్ట్ తరం ఉన్నారమ్మా, మేము మాత్రం ఇప్పుడు ఆయన కింద సేవకులం. మేమంతా IPS, I power star soldier, power star equals to people. మీరే చెప్పారు రాత్రి మానవ సేవ మాధవ సేవ అన్నారు. మేము మీ సేవకులం సార్, అంతే. ఈ నవతరం కోసం మా యొక్క నూతన ఓట్లన్నింటినీ మీకే వేస్తాం సార్. మా ఫస్ట్ ఓటు మీకే. జై జనసేన.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కొట్టే కావ్య. గత ప్రభుత్వంలో జరగని న్యాయం మన కూటమి ప్రభుత్వంలో జరుగుతుందని ఆశించి గత 8 నెలలుగా నేను ప్రభుత్వాధికారులు, పాలకులు, నాయకులు అందరి చుట్టూ తిరుగుతూ న్యాయం కోసం పోరాడుతూనే ఉన్నా. మన ప్రభుత్వంలోనే ఇటువంటి ఒక రోజు నాలాంటి ఒక దిగువ మధ్యతరగతి కుటుంబానికి సంబంధించిన ఒక ఆడపిల్లకి, చదువుకుంటూ జీవితంతో పోరాడుతున్నటువంటి ఒక మహిళకి ఇటువంటి ఒక రోజు వస్తుందని నేను ఇప్పటివరకు ఎక్స్పెక్ట్ చేయలేదు. నాకు వచ్చినటువంటి ఈ సమస్యకు, నేను పోరాడుతున్న నా సమస్యకు పరిష్కారం కోసం నేను న్యాయ పోరాటం చేస్తూనే ఉంటానని ప్రతి ఒక్కరికి తెలియచేస్తూ
మేము చూసిన భగత్ సింగ్ సార్ మీరు, మేము చూసిన సుభాష్ చంద్రబోస్ సార్ మీరు. మేము నమ్మి మీ వెనక వస్తున్నాం సార్. మీకోసం ఇంత దూరం వచ్చాం. ఇంట్లో తల్లిదండ్రులు చెప్పొచ్చాం సార్, మేము అవ్వాల్సిన ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు నెక్స్ట్ తరం ఉన్నారమ్మా, మేము మాత్రం ఇప్పుడు ఆయన కింద సేవకులం. మేమంతా IPS, I power star soldier, power star equals to people. మీరే చెప్పారు రాత్రి మానవ సేవ మాధవ సేవ అన్నారు. మేము మీ సేవకులం సార్, అంతే. ఈ నవతరం కోసం మా యొక్క నూతన ఓట్లన్నింటినీ మీకే వేస్తాం సార్. మా ఫస్ట్ ఓటు మీకే. జై జనసేన.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కొట్టే కావ్య. గత ప్రభుత్వంలో జరగని న్యాయం మన కూటమి ప్రభుత్వంలో జరుగుతుందని ఆశించి గత 8 నెలలుగా నేను ప్రభుత్వాధికారులు, పాలకులు, నాయకులు అందరి చుట్టూ తిరుగుతూ న్యాయం కోసం పోరాడుతూనే ఉన్నా. మన ప్రభుత్వంలోనే ఇటువంటి ఒక రోజు నాలాంటి ఒక దిగువ మధ్యతరగతి కుటుంబానికి సంబంధించిన ఒక ఆడపిల్లకి, చదువుకుంటూ జీవితంతో పోరాడుతున్నటువంటి ఒక మహిళకి ఇటువంటి ఒక రోజు వస్తుందని నేను ఇప్పటివరకు ఎక్స్పెక్ట్ చేయలేదు. నాకు వచ్చినటువంటి ఈ సమస్యకు, నేను పోరాడుతున్న నా సమస్యకు పరిష్కారం కోసం నేను న్యాయ పోరాటం చేస్తూనే ఉంటానని ప్రతి ఒక్కరికి తెలియచేస్తూ thank you.
మేము చూసిన భగత్ సింగ్ సార్ మీరు, మేము చూసిన సుభాష్ చంద్రబోస్ సార్ మీరు. మేము నమ్మి మీ వెనక వస్తున్నాం సార్. మీకోసం ఇంత దూరం వచ్చాం. ఇంట్లో తల్లిదండ్రులు చెప్పొచ్చాం సార్, మేము అవ్వాల్సిన ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు నెక్స్ట్ తరం ఉన్నారమ్మా, మేము మాత్రం ఇప్పుడు ఆయన కింద సేవకులం. మేమంతా IPS, I power star soldier, Power star equals to people. మీరే చెప్పారు రాత్రి మానవ సేవ మాధవ సేవ అన్నారు. మేము మీ సేవకులం సార్, అంతే. ఈ నవతరం కోసం మా యొక్క నూతన ఓట్లన్నింటినీ మీకే వేస్తాం సార్. మా ఫస్ట్ ఓటు మీకే. జై జనసేన.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కొట్టే కావ్య. గత ప్రభుత్వంలో జరగని న్యాయం మన కూటమి ప్రభుత్వంలో జరుగుతుందని ఆశించి గత 8 నెలలుగా నేను ప్రభుత్వాధికారులు, పాలకులు.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.